అలాగే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తున్న సందర్భంగా ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ Women and Child Welfare District Incharge Minister.
Alluri జిల్లాలో ఆటో, క్యాబ్ డ్రైవర్లు 4217 మంది మాత్రమే ఉన్నారని, ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున 6,32,55,000 రూపాయలు లబ్ధిదారుల అకౌంట్లో పడనున్నాయని మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని పాడేరులో మంత్రి ప్రారంభించారు. దీనిలో భాగంగా మంత్రి, జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, జీసీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వర్తో కలిసి ఆటోలో ప్రయాణించారు. అనంతరం ఐటీడీఏలో జరిగిన కార్యక్రమంలో మహిళలకు ఉచిత బస్సు పథకం ద్వారా ఆటో, క్యాబ్ డ్రైవర్లు నష్టపోకుండా ఈ పథకం ప్రారంభించినట్లు తెలిపారు. వక్తలు మాట్లాడిన అనంతరం ఆటో డ్రైవర్లకు చెక్కును పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గిరిజనులకు ఎటువంటి నష్టం జరగదని, నిర్ణయానికి వచ్చాకనే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం పనులు చేపడతామని, అప్పటి వరకు పనులు నిలిపివేయాలని జిల్లా కలెక్టర్కు మంత్రి ఆదేశించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా పండగ రోజు. ఆటో డ్రైవర్ల సేవలో అని ప్రతి ఆటో డ్రైవరు మన సోదరుడు కుటుంబానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఉచిత బస్ ప్రయాణం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లలో, ట్యాక్సీ డ్రైవర్లలో, ఈ క్యాబ్ డ్రైవర్లలో కొంచెం పాపం వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు, బాధపడేవాళ్ళు. అయ్యో మాకు అందరూ కూడా ఉచిత బస్ ప్రయాణానికి వెళ్ళిపోతున్నారు అని వాళ్ళకు కొంచెం ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో ఖచ్చితంగా వాళ్ళందరికీ ఆర్థికంగా ఆదుకోవాలి అని 15,000 రూపాయలు ఒక్కొక్క ఆటో డ్రైవర్ సోదరుడికి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆటో డ్రైవర్ల సేవలు అని చేస్తున్నాం. రాష్ట్రంలో 2,91,000 మంది ఆటో సోదరులు ఉన్నారు డ్రైవర్లు. వాళ్ళకి ఈరోజు 4 కోట్ల, సారీ, 435 కోట్లు ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది ఈవినింగ్. అందరికి కూడా సంతోషంగా వాళ్ళ ఆటోలు వాళ్ళు నడుపుకోవాలని, వాళ్ళందరూ కూడా ఇంకా బాధపడకూడదు, ఉచిత బస్సు ప్రయాణం ఉందని బాధపడకుండా ఉండాలని చేస్తున్నాం. గత ప్రభుత్వం అయితే కేవలం 10,000 రూపాయలే ఇచ్చేవాళ్ళు. కానీ ఈ కూటమి ప్రభుత్వం కష్టాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళకి కష్టం విలువ తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు అంటే 50% అదనంగా ఇస్తున్నాం. అలాగే ఆటో డ్రైవర్ల కుటుంబాలందరికీ కూడా తల్లికి వందనం కానీ, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ కానీ, ఇంట్లో పెన్షన్స్ కానీ, అలాగే ఇవన్నీ కూడా వాళ్ళకి అందుతున్నాయి. కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా పరిష్కరించడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జిల్లాలో, మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాష్ట్రంలోనే అతి తక్కువ ఆటోలో ఉన్న జిల్లా మనదే. 4217 ఆటోలు ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ దాదాపు 6.5 కోట్లు ఇక్కడ మనం పంచుకుంటున్నాం. కాబట్టి మన సోదరులందరూ కూడా జాగ్రత్తగా ఆటోలను డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవన భృతి ఎలా సాగిస్తున్నారో ఆ విధంగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి ఈ 15,000 రూపాయలు ఇస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్న మీరందరూ చూస్తుంటారు, మన అరకు కాఫీకి జాతీయ స్థాయిలో గుర్తింపు గౌరవం తీసుకొచ్చింది నిజంగా చంద్రబాబు నాయుడు గారే. ఆ గుర్తింపు గౌరవానికి మనకు ఒక అవార్డు వచ్చింది. ఆ అవార్డు నిన్న మన బొంబాయిలో మన జీసీసీ ఎండి గారు వెళ్ళి తీసుకొచ్చారు. ఆ అవార్డుని సీఎం గారు చూస్తూ అరకులో ఉన్నటువంటి, అంటే పాడేరులో ఉన్నటువంటి మొత్తం అటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎవరైతే కాఫీ పండిస్తున్నారో పండించిన రైతులు, అలాగే చూస్తున్నటువంటి మన కలెక్టర్ గారితో పాటు ఉన్నటువంటి అధికారులు అందరూ, అలాగే మా జీసీసీ చైర్మన్గా ఉన్న మా శ్రావణం, వీళ్ళందరూ అందరూ మాకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేశారు. మీరు అందరూ ఇంకా బాగా కష్టపడి ఇంకా అరకు కాఫీకి మరి కాస్త ప్రాచుర్యం వచ్చి ఇంకా గుర్తింపు వచ్చి అసలు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా అరకు కాఫీయే తాగుతామనే విధంగా రావాలి అని నా కోరిక అని సీఎం గారు చెప్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే గిరిజన రైతులకి ఇంతకు పూర్వం 30 రూపాయలు 40 రూపాయలు దక్కే అరకు కాఫీ ఈరోజు 300 రూపాయలు దక్కుతుంది అంటే చంద్రబాబు నాయుడు గారి కృషి, ఆయన తాలూకా ప్రోత్సాహమే అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే వర్షాలు పడుతున్నాయో మీ అందరికీ తెలుసు, రెడ్ అలర్ట్ ఉంది. ఈ రెడ్ అలర్ట్లో ఎప్పుడు వర్షం పడుతుందో అప్పుడు ఖచ్చితంగా స్కూల్స్కును అంగన్వాడీస్కి సెలవులు ఇస్తున్నాం. అలాగే రైతులు కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే అధికారులు కూడా ఎక్కడైనా పంట పడిపోతే వెంటనే ఆ తగిన చర్యలు తీసుకొని నష్టం పరిహారం తాలూకా అంచనాలు వేయండి. ఎలక్ట్రికల్ పోల్స్ ఎక్కడైనా పడిపోతే వెంట వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు ఇస్తున్నాము, వెంట వెంటనే వాటిని కూడా చేయమని. ఇవన్నీ కూడా వర్షం ఎక్కువగా ఉండేటప్పుడు చేపల వేటకు కూడా జాలార్లు ఎవరైనా ఉంటే అక్కడ కూడా వెళ్లకుండా ఉంటే మంచిది. ఇవన్నీ కూడా చేయాలి. ఇంకా రాబోయే 3-4 రోజుల్లో ఇంకా వర్షాలు ఉన్నాయని కూడా మనకి సూచనలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా సురక్షితంగా ఉండండి, జాగ్రత్త వహించండి అని మీ అందరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నేను ఇక్కడికి వస్తే ఎప్పుడూ నాకు పుట్టింటికి వచ్చినట్టే ఉంటుంది నాకు. ఎందుకంటే నాకు అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నాకు పుట్టింది పార్వతీపురం మన్యం జిల్లా అయినా మన్యం వీరుడు జిల్లాకే రెండు, అల్లూరి సీతారామరాజు, అక్కడ మన్యం జిల్లా. ఇది మన అరకు పార్లమెంట్. ఈ పార్లమెంట్ అంతా మందే కాబట్టి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందుగా మేము స్పందిస్తాం. ఇద్దరు కలెక్టర్లతోనే ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను. ఇద్దరు కలెక్టర్లు కూడా ప్రతి విషయం నాతో అన్ని విషయాలుగా షేర్ చేసుకుంటారు. అన్ని విధాలుగా మేము అనుకొని చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ జిల్లాలని అభివృద్ధి పదంలో నడిపించడానికి మా సాయశక్తులా మేము కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే నిరశ్రయాలు అవుతామని చెప్పి గిరిజనులు ఆందోళన చెందుతున్నారు మేడం.
ఎస్, అది కూడా చెప్పాలి. సారీ సార్, చెప్పాలి. ఎస్, ఈ హైడ్రోజన్ ప్రాజెక్ట్ గురించి నేను ఆల్రెడీ సీఎం గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే గిరిజనులు ఆందోళన చెందుతున్నారో దేనికి ఆందోళన చెందొద్దని చెప్పండి. మనం మీటింగ్ పెట్టిన తర్వాత గిరిజనులు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగానే చేద్దాం. నెంబర్ 2, 1 of 70 act ఇక్కడ వర్తిస్తుంది కాబట్టి ఆ వర్తించిన విధంగానే అక్కడ ఎవరికైతే ఏదైనా కంపెనీస్ కానీ ఏదైనా గవర్నమెంట్ తరపు నుంచి ఇస్తే ఏ ఏ గ్రామానికి ఇబ్బంది లేకుండా, ఏ గిరిజనులకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా ఉండే విధంగా చేస్తే జీవోని కావాలంటే అలా మార్చి చేద్దాం. కంగారేం పడద్దు. ఎందుకంటే నేనుండగా, ఎందుకంటే ఇక్కడ మా టీం మేమంతా ఉండగా గిరిజనులకు ఎక్కడ అన్యాయం జరగనివ్వం. దీనిలో మీకు 100% నేను చెప్తున్నాను. ఎందుకనంటే మొన్న మేము వచ్చేటప్పుడు కూడా నేను మొన్న కూడా చెప్పాను, అదే మనందరం కలిపి కూర్చొని మాట్లాడుకుందాం. ఎవరికైనా ఇష్టం లేదంటే ఎందుకు ఇష్టం లేదో మనం మాట్లాడుకుందాం. దానివల్ల వచ్చే నష్టాలు ఏంటో మాట్లాడుకుందాం. దానివల్ల ఇబ్బంది మాట్లాడుకుందాం. నిజంగా ఇబ్బందులున్నా నష్టాలు ఉంటే ఆపేద్దాం. ఎందుకంటే ప్రజల కంటే, ప్రజలు ప్రాణాల కంటే, ప్రజల ఆస్తుల కంటే మనకేది ముఖ్యం కాదు. కాబట్టి కొంతమంది కుర్రవాళ్ళు ఏమన్నారంటే ఉద్యోగాలు ఎక్కువ వస్తాయి కదక్క, వస్తే బాగుంటుంది కదా అని కొంతమంది కుర్రాళ్ళు అన్నారు. అందుకనే యువత అడిగినప్పుడు వెంటనే నో అనలేక పెద్దవాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని మీకు చెప్తానని చెప్పాను నేను. వాళ్ళు ఏమన్నారంటే 6,000 కోట్లు కాబట్టి పవర్ ప్రాజెక్ట్ కాబట్టి మాకు ఉద్యోగాలు వస్తాయేమో కొంచెం ఆలోచించండి అన్నారు. అయితే దాని విషయం గురించి కూడా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి కూర్చున్న వాళ్ళందరితో కూడా ఇప్పటికి కూడా అది చెప్తున్నాను, అందరం కలిపి కూర్చొని ఏది మంచిది అనిపిస్తే అదే చేద్దాం. మీరందరూ వద్దు అంటే ప్రాజెక్ట్ ఆపుతాం, don't worry. కానీ ఎవరు ఆందోళన బాట పట్టకండి, ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. మన పనులు మనం చేసుకుందాం. మీకు చెప్పకుండా ఈ ప్రభుత్వం ఏది ముందుకు వెళ్ళదు. మిమ్మల్ని అందరినీ కూడా కనుక్కోకుండా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకోలేదు. ఎందుకంటే హైడ్రో ప్రాజెక్టులు కానీ ఈ పవర్ ప్రాజెక్టులు కానీ ఏవైనా చెయ్యాలి అనుకుంటే అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా అభిప్రాయాలను సేకరించి ముందుకు వెళ్తున్నాం, మీకు తెలుసు.
మన జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లాలో ఒక ప్రాజెక్టు అక్కడ ఇబ్బంది ఉందంటే ఆపేసాం మేము. దానిలో ప్రాబ్లం ఏం లేదు. నిజంగా ప్రాబ్లం ఉందంటే మనం ఆపుదాం, మనం అదంతా పూర్తిగా కూర్చొని మాట్లాడదాం. ఆల్రెడీ ఇప్పుడు 2 సార్లు కలెక్టర్ గారు మేము కూర్చొని కూడా మీటింగ్ పెట్టుకున్నాం. మళ్ళీ అవసరం అనుకుంటే ఎన్నిసార్లైనా వస్తాను, ఎన్నిసార్లైనా మీటింగ్లు పెట్టుకుందాం, మాట్లాడదాం, ఏది మంచిది అనిపిస్తే అది చేద్దాం. గిరిజనుల ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు. నా సోదరులు, గిరిజన సోదరుల ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు. అది నేను 100% మాటిస్తున్నాను. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎక్కడ పనులు అక్కడ ఆపించండి కలెక్టర్ గారు. ఏ పని ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. అందరూ కూడా మనం కూర్చొని మాట్లాడుకున్నాక పూర్తిగా గిరిజనులందరూ ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ పక్క గ్రామంలో ఉన్న అందరూ ఎవరైనా అందరూ కూర్చొని ఒప్పుకుంటే మొదలు పెడతాం. ఎవరు ఒప్పుకోకపోతే ఆపుతాం ప్రాజెక్ట్. దానిలో ఎటువంటి సందేహపడద్దని మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నాను.